ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 19 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనం. మరియు ఆ సింహాసనము ఎదుట స్ఫటికమును పోలిన గాజు వంటి సముద్రమున్నట్టుండెను. వ్యాఖ్యానాంశం: నీటి యొక్క అవసరత లేదు. వ్యాఖ్యానాంశం: నీటి యొక్క అవసరత లేదు. వ్యాఖ్యానం: ఇక్కడికి ఎక్కి రమ్ము, ఇక మీదట జరగవలసిన వాటిని నీకు కనుపరచెదను అని ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనంలో అపోస్తలుడైన యోహానుకు తెలుపబడింది. అపోస్తలుడైన యోహానుకు ఏవైతే చూపబడినవో వాటిని మనం కూడా త్వరలో చూడబోచున్నాం. అనగా మనము విశ్వాసులందరితో పాటు పరలోకమునకు కొనుపోబడినప్పుడు చూడబోచున్నాం. పరలోకములో ఒక సింహాసనము వేయబడి ఉన్నది. ఆ సింహాసనమునందు ఆసీనుడై ఉన్న ఆయన సమస్త సృష్టిని సృజించిన సృష్టికర్త గనక ఆ సృష్టి మీద అధికారము కలిగినవాడు. ఆయనే దేవుడు. ఆ సింహాసనము ఎదుటనున్న ప్రదేశము సముద్రమును పోలి ఉన్నది. అయితే దానిలో నీళ్లు లేవు. అది గాజు వంటిది, స్ఫటికమును పోలినదై పారదర్శకముగాను బహుదృఢముగాను ఉన్నది. దీనికి సంబంధించి రెండు తలంపులు ఇక్కడ చెప్పుకుందాం. నేడు అనగా ఈ కృపాకాలములో తప్పిపోయిన పాపులు వారి పాపములకు క్షమాపణ పొందే అవకాశము ఇంకనూ నిలిచే ఉంది. వారు పశ్చాత్తాపముతో దేవుని వద్దకు వచ్చినప్పుడు వారు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను తిరిగి జన్మిస్తారు అని యోహాను సువార్త 3వ అధ్యాయము 3వ వచనంలోను 5వ వచనంలోను మనం చదువుతాం. అట్టివారు పునర్జన్మ సంబంధమైన స్నానమును, పరిశుద్ధాత్మ కలుగజేయు నూతన స్వభావమును పొందుతారు అని తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో చదువుతాం. నేడు దేవుని యొక్క కృపను గూర్చిన ఈ సందేశమును విని కూడా దానిని తిరస్కరించు వారికి ఇక కొంతకాలము జరిగిన తర్వాత దానిని అంగీకరించుటకు అవకాశం ఉండదు. అప్పుడు ఒకడు తన పాపములను కడుగుకొని పవిత్రపరచబడుటకు వానికి ఇక నీరు ఉండదు. ఇక వారి కొరకు తీర్పు మరియు నిత్యదండన మాత్రమే కాచుకొని ఉంటాయి. మా పాఠకులలో ఎవనికి ఇట్టి అగత్యము కలుగకుండునుగాక. అయితే యేసు చెప్పిన మాటలను అనుసరించి స్నానము చేసినవాడు కేవలము పవిత్రుడయ్యను అని యోహాను సువార్త 13వ అధ్యాయం 10వ వచనంలో రాయబడింది. గనుక క్రియల ద్వారా చేసిన పాపముల నుండి పవిత్రులు కావలసిన అవసరము నేడుంది.
ప్రభు అయిన యేసు తన శిష్యుల పాదములను కడుగుట ద్వారా మనకు దానిని చూపించాడు. అయినను మనము అతి త్వరలో పరలోకపు మహిమకు కొనిపోబడినప్పుడు అక్కడ ఏ విశ్వాసి కూడా పాపము ద్వారా గాని మరి ఏ చెడు ప్రభావం ద్వారా గాని తను తాను అపవిత్రపరచుకోలేడు. గనక మనకు అక్కడ దేవుని వాక్యము అని నీటితో పని ఉండదు. ఎందుకంటే మనము పాపరహితమైన పూర్ణ స్థితికి చేరుకొని పరలోకమందలి పరిపూర్ణమైన ఆనందమును అనుభవిస్తాం. మనమందరము ఎదురుచూచేది దీని కొరకే. సహోదరుడు ఫ్రాంక్ ఊల్రిచ్. శుభములతో వందనాలు.